జాగింగ్కి వేళాయరా, ప్రకృతిలోకి పయనమవ్వరా. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్.
ఇక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న సందర్భంగా ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాల పేరిట సంబరాలకు శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రణాళిక సిద్ధం చేసింది. విజయోత్సవాలు సరే, మరి ఈ ఏడాదిలో సొంత గూటి కోసం కోటి ఆశలతో ఎదురు చూస్తున్న ఎందరు బడుగులకు ఇళ్లు ఇచ్చారు అనే ప్రశ్నలు వస్తున్నాయి. కాంగ్రెస్ సర్కార్ పేదలకు ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వలేకపోయిందనే విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఇదిగో అదిగో అంటాం తప్ప పేదలకు గూడు ఎప్పటి వరకు దక్కుతుంది అనేది చెప్పలేకపోతోందన్న ఆగ్రహం కూడా కనిపిస్తోంది.
ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ఇచ్చిన 6 ప్రధాన గ్యారంటీల్లో ఒకటైన ఇందిరమ్మ ఇళ్ల పథకం గందరగోళంలో పడింది. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు పాలనకు ఏడాది దగ్గర పడి విజయోత్సవాలు ప్రారంభమైన రాష్ట్ర ప్రభుత్వ పెద్దల నుంచి అదిగో ఇదిగో అంటూ ప్రకటనలు వెలువడినా ఇందిరమ్మ ఇళ్ల పథకం మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. సుమారు నెల రోజుల క్రితం దీపావళి కానుకగా ఇందిరమ్మ ఇళ్ల మంజూరు ఉంటుందంటూ ప్రకటనలు వచ్చాయి. పండుగ దాటి 20 రోజులు గడుస్తున్నా ఎక్కడి గొంగలి అక్కడే ఉంది. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇళ్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 4,16,500 ఇళ్లను ఈ ఏడాది నిర్మించనున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం గతంలో పేర్కొంది. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తూ ఉంటే నిర్మించడం ఏమో గాని మంజూరైనా చేస్తారా అనే ప్రశ్నలు వస్తున్నాయి. కనీసం దరఖాస్తుల వెరిఫికేషన్ కూడా చేపట్టకపోవడం ఏమిటనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఒక్క ఇల్లు కూడా పూర్తి కాకుండానే కాంగ్రెస్ సర్కారు తొలి ఏడాది కరిగిపోవటం ఖాయంగా కనిపిస్తోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. హడావిడిగా దరఖాస్తులు స్వీకరించిన కాంగ్రెస్ 6 గ్యారంటీల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రకటించింది. ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే గతేడాది డిసెంబర్, జనవరిలో ప్రజాపాలన పేరిట ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. అందులో ఇందిరమ్మ ఇళ్ల కోసం 80 లక్షల దరఖాస్తులు అందాయి. దీనిలో రేషన్ కార్డు లేని 30 లక్షల దరఖాస్తులను పక్కన పెట్టిన అధికారులు మిగతా 50 లక్షల దరఖాస్తులను స్క్రూటినీ చేయాలని నిర్ణయించారు. కానీ ప్రక్రియ ముందుకు కదలలేదు. ఏడాది అవుతూ ఉండడంతో దరఖాస్తులు దుమ్ము కొట్టుకుపోతున్నాయి. పేదల ఇళ్ల పథకం అమల్లో కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలను తప్పక పాటించాలని, లేకుంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నిధులను ఇవ్వబోమని కేంద్రం ఇప్పటికే స్పష్టం చేసింది. గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకంలో మార్గదర్శకాలను పాటించకపోవడంతో ఆవాస్ యోజన నిధులను విడుదల చేయలేదు. ఈ క్రమంలో కేంద్ర నిధులను రాబట్టాలని, మార్గదర్శకాలను పాటించాలని కాంగ్రెస్ సర్కారు ప్రాథమికంగా నిర్ణయించింది. దీంతో కేంద్రం రూపొందించిన యాప్ ఆధారంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారుల ఎంపిక జరగాల్సి ఉంటుంది. అందిన ప్రతి దరఖాస్తుకు సంబంధించి వారి ఇళ్లకు వెళ్లి వివరాలను యాప్లో నమోదు చేయాలి. అలా 50 లక్షల దరఖాస్తులను వెరిఫై చేసే బాధ్యతను సుమారు 13,000 మంది గ్రామ కార్యదర్శులకు అప్పగించారు. ఇంకా ఆ ప్రక్రియ మొదలే కాలేదు. మొదలైనా దాదాపు 2.5 నెలల సమయం పడుతుందని అంచనా. అంటే వచ్చే ఫిబ్రవరికి గాని అర్హుల జాబితా సిద్ధం కాదు.
ఇక ఆ జాబితాలో ఏవైనా లోపాలు ఉంటే పరిశీలించి సరిదిద్దాల్సిన బాధ్యత ఇందిరమ్మ కమిటీలకు అప్పగిస్తారని సమాచారం. దానికోసం మరింత సమయం పట్టే అవకాశం ఉంటుంది. చివరిగా గ్రామ సభలు నిర్వహించి లబ్ధిదారుల పేర్లను అధికారికంగా ప్రకటిస్తారు. వెరసి ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగిసే సమయానికి గాని ఇందిరమ్మ ఇళ్ల పథకం పట్టాలెక్కడం కష్టమేనని అభిప్రాయం వ్యక్తమవుతోంది.